గౌస్ కన్వీనర్గా ఉన్నాడు. ఇప్పుడు ఆయనకి సమస్య మున్సిపాలిటీలో ఇబ్బంది గురి చేస్తున్నారు. ఈ వార్డులో చాలా ఇబ్బందులు గురి చేస్తున్నారు. పార్టీ మారమని, లేకపోతే నీ భార్యది ఆర్పి తీస్తాము, ఇవి చేస్తాం అవి చేస్తాం, చాలా ఎదుర్కొంటున్నాడు. దాదాపుగా ఆరేడు నెలల నుంచి జరుగుతూ ఉంది. మేము కూడా కౌన్సిల్లో మాట్లాడడం జరుగుతుంది ఈ సబ్జెక్ట్ గురించి. మా శివగారు కౌన్సిలర్ ఆయన కూడా మాట్లాడుతున్నాడు, మేము మాట్లాడుతున్నాం, మీ వార్డు కౌన్సిలర్ రాయత్నం సార్ గారు మాట్లాడుతున్నారు. అన్ని విధాలుగా మేము ప్రయత్నం చేసి ఇప్పటివరకు అడ్డుకుంటూనే ఉన్నాం. ఇప్పటికీ వాళ్ళ వరకు వాళ్ళు జరుగుతూ ఉంది. ఇంకా అడ్డుకోకుండా మనమందరూ యూనిట్గా ఉంటూ ఆయనకి ఈ వార్డు తరఫున మీరందరూ ప్రజలు మద్దతు ఇచ్చి రేపు పొద్దున ఏమైనా జరిగితే కూడా మనమంతా కలిసికట్టుగా దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనపై ఉంది. కాబట్టి మీరందరూ దాన్ని దృష్టిలో ఉంచుకోండి. ఎందుకంటే కబర్స్థాన్లో ఇంతకుముందు మాకు మా భాష అని ఉండే ఆ పిల్లోడు పాపం చాలా మంచి పిల్లోడు. ఆ పిల్లోడు అకారణ మరణం తర్వాత మనకి యాక్టివ్గా ఉండే వ్యక్తే గౌసు. గౌసు ఆయన మన ఆయన పేరు ఫక్రుద్దీన్. వీళ్ళిద్దరూ ఏదున్నా కూడా తొమ్మిదో వార్డులో కబరస్థాన్ కొట్టల్లో మాకు ఇది కావాలన్నా అని కొట్లాడి కొట్లాడి చేపించుకొని వెళ్తారు. సార్ ఇందాక చెప్పినట్లు రెండు రోడ్లు చెప్పారు సారు, అది కౌన్సిల్లో కూడా మాట్లాడినాము. ఖచ్చితంగా ఈ రెండు రోడ్లు వేసేదానికి ఇక్కడ దాదాపు నలుగురు కౌన్సిలర్లు ఉన్నాం. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు మంది కౌన్సిలర్లు ఉన్నాం. కాబట్టి ఐదు మంది కౌన్సిలర్లు మీ దగ్గరకు వచ్చి మీకు మాట ఇస్తున్నాం, ఆ రెండు రోడ్లు ఖచ్చితంగా మీకు వేసి తీరుతాం. ఆ దిశగా మేము పనిచేస్తామని మీకు అందరికి తెలియజేస్తున్నాం. కాబట్టి ముఖ్యంగా మనం బుట్టా రేణుక మేడం గారి గురించి చెప్తే ఇది స్లమ్ ఏరియా, అంతా ఇక్కడ ఉండే వాళ్ళంతా బీద వాళ్ళే. బుట్టా ఫౌండేషన్ అని చెప్పి మేడం బుట్టా ఫౌండేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపుగా మేడం రెండు వేల పద్నాలుగు నుంచి స్థాపించడం జరిగింది. అప్పటి నుంచి సేవా కార్యక్రమాలు చేస్తూనే ఉన్నారు. మనకు ఇక్కడ ఉన్నటువంటి ఈ ఏరియా చిన్న చితక ఉండే బీద ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎటువంటి అవసరం ఉన్నా మీ బుట్టా ఫౌండేషన్ ద్వారా వాళ్ళకి సాయం చేయడం జరుగుతుంది. కాబట్టి వాళ్ళకి ఏదన్నా ఇబ్బందులు గురి చేసినా ఎవరైనా ఉన్నా కూడా మీరు ఈ వార్డు కౌన్సిలర్ దృష్టికి తీసుకొని వస్తే బుట్టా ఫౌండేషన్ చైర్మన్ బుట్టా నీలకంఠ ప్రసాద్ గారితో మాట్లాడి మీకు చిన్న చితక ఏమున్నా ఆయన ద్వారా బుట్టా ఫౌండేషన్ ద్వారా మీకు ఇప్పడానికి కూడా మేము కృషి చేస్తాం. కాబట్టి మీరందరూ కలిసికట్టుగా ఉండి వార్డులో కౌన్సిలర్ రాజరత్నం సార్కి అండదండా ఉండాలి. ఎందుకంటే సార్కి కూడా ఎంతోమంది tdp నాయకులు ప్రలోభాలు గురి చేశారు. మా పార్టీలోకి రా సార్, నీకు వైస్ చైర్మన్ ఇస్తాం, నువ్వు మా పార్టీలోకి రా అని సార్కి కూడా ఎన్నో ప్రలోభాలు గురి చేస్తే కూడా నన్ను గెలిపించినటువంటి ఈ వార్డు ప్రజలకు నేను అన్యాయం చేయడానికి రాదు. నేను ఒక సీనియర్, ముప్పై ఏళ్ళ నుంచి ఆయన రాజకీయాల్లో ఉన్నాడు. ఆయన ఎంత పెద్ద మనిషి అంటే ఎంఈఓ, ఒక గవర్నమెంట్ ఎంప్లాయ్ అయ్యుండి కూడా ఒక పార్టీకి పని చేయడం పని చేసినాడంటే ఎమ్మెల్యేలు ఎవరు లేరు అనుకుంటా నాకు తెలిసి. అప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు పెద్ద ఆయనకి అట్లే సపోర్ట్ చేశారు. రెండు వేల పన్నెండులో పెద్ద ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పోయినప్పుడు సపోర్ట్ చేశారు. రెండు వేల పంతొమ్మిదిలో ఎమ్మెల్యే చెన్నకేశ్వరుడు గెలవడానికి కృషి చేశారు. రెండు వేల ఇరవై నాలుగులో కూడా మేడం గెలవడానికి కృషి చేసి ఎమ్మిగనూరులో మొట్టమొదటి మెజార్టీ మెజార్టీ స్టార్ట్ కావడం వార్డు ఇదే.
దాదాపు మొత్తం ఒకటో వార్డు నుంచి లెక్కేసుకున్నా ఫస్ట్ వార్డు ఇదే, రెండు బూతులు మెజార్టీ వచ్చిన వార్డు ఇదే.
నాన్నది
మిగతా చోట్లన్నీ ఒక బూతు వైసీపీ, ఒక బూతు tdp వచ్చినాయి.
ఈడ మీ ఇంటికన్నా పక్కన
కానీ తొమ్మిదో వార్డు మాత్రం సారు, మేము ఆ రోజు రాత్రి పన్నెండు గంటలకు వచ్చాం.
రా.
అప్పుడు వచ్చి సార్ డబ్బులు తీసుకొని ఏం చేస్తాడు అనే మాటలు మాట్లాడుతున్నారు. ఎక్కడున్నా మనకి పని కావాలా? సార్ ఎక్కడున్నా మీకు పనులు అవుతున్నాయా లేదా? మీకు అందుబాటులో ఉంటున్నారా లేదా? ఫోన్లు చేస్తున్నా రెస్పాండ్ అవుతున్నారా లేదా?
డ్రైనేజ్ కెనాల్ చేపిస్తే, తర్వాత ఆ రోడ్ వేపిస్తే, రెండు చేపించిన, రెండేసారి రోడ్డు చేపించిన, ಎಲ್ಲ డ్రైనేజ్.
కొంతమంది తొమ్మిదో వార్డులో కర్నూలులో ఉన్నాడని చెప్పి సార్ మీద విమర్శలు చేస్తున్నారు. సార్ ఫోన్ చేసి రెస్పాండ్ అవుతున్నాడు, చిన్న వెంటనే స్పందించి పోతున్నాడు. తొమ్మిది కబరస్థాన్ కోటలో గౌస్ ఉంటున్నాడు, ఎస్సీ వార్డులో చిన్న ఉంటున్నాడు. ఇట్లా ప్రతి ఒక్క వార్డు ఒక లైన్ లైన్ ఒక మనిషిని ఏర్పాటు చేసి సార్ చాలా కష్టపడి మెజార్టీ తీసుకొచ్చినాడు. కాబట్టి రాబోయే ఎలక్షన్స్లో కూడా ఈ వార్డు అట్లాగే వైఎస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అడ్డాలాగే ఉండాలని మీ అందరికి తెలియజేస్తున్నాను.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.